ఈ ప్రశ్న మీరు ఆయన్ని అడిగితే బాగుంటుంది. ఎందుకంటే ఈ లాలుచితనాలు, పక్క పార్టీలతోటి పొద్దుకినాక మాట్లాడుకోవడాలు ఇవి నాకు రావు, మా పార్టీకి రావు. ఇవి వచ్చేది ఆయనకే వస్తుంది. అందుకని ఆయన్నే చెప్పాలి. ఏమైనా ఓటుకు నోటు కేసులు ఏమైనా భయపడుతున్నాడా? ఎవరికైనా సాయం చేద్దామని ఇంకేమైనా సాయం పొందుదామని అనుకుంటుండా? He has to answer those questions. ఇప్పుడు బీఆర్ఎస్ అనే పార్టీకి ఎంపీలు సున్నా, బీఆర్ఎస్ అనే పార్టీకి లోక్సభలో ప్రాతినిధ్యం లేదు. అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు గెలిచినప్పుడు మేము పొత్తు పెట్టుకోలే ఆయనతోటి, ఆయనతోటి మేము సలహాలు తీసుకోలే, సంప్రదింపులు తీసుకోలే. తొమ్మిది గెలిచినప్పుడు ఆయన అవసరం ఉందని మేము అనుకోలేదు. పద్నాలుగు గెలిచిన రోజు మాట్లాడిన వాళ్ళు, తొమ్మిది గెలిచిన రోజు మాట్లాడిన వాళ్ళు, తోలుగుడ్డు పెట్టి సున్నా వచ్చిన రోజు గీయాలు ఎందుకు మాట్లాడతామన్నా కేసీఆర్ తోటి? చచ్చిపోయిన పామని రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, చచ్చిపోయిన పాముతోటి ఎవడైనా మాట్లాడతాడా అన్న? పోయి పోయి భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు చచ్చిపోయిన పాములతోటి మాట్లాడతాయా అన్న? మా దగ్గరనే చాలా మంది ఉన్నారు కదా, వజ్రాలు డైమండ్స్ చాలా ఉన్నాయి కదా మా దగ్గర. ఎటైనా కోయగలిగే శక్తి ఉన్న అనేక మంది నాయకులు, కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. చచ్చిపోయిన పార్టీలతోటి, ఓడిపోయిన పార్టీలతోటి, సున్నా సీట్లు వచ్చిన పార్టీలతోటి చర్చలు జరపాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదు. నేను భాగ్యలక్ష్మి గుడికి ఇట్లే తడిబట్టలు రెండు బకెట్ల నీళ్ళు తీసుకురానా, నెత్తి మీదకి వెళ్ళి పోసుకొని ఇట్లే గుడికి వస్తా. మీ లోపల ఎవరికైనా నిజాయితీ ఉందంటే raghunandan rao నికార్సు అయినోడు అవునా కాదా తెలుసుకుందాం అనుకుంటే ఇప్పుడు పోదాం భాగ్యలక్ష్మి గుడికి. నల్లా ఏడుందో చూసి ఇప్పనా, ఇట్లే తడిగుడ్డలతోటి ఒక్క రూపాయి ఎవడికి వంచకుండా, ఒక్క ఓటరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా రఘునందన్ మెదక్ ఎంపీ గెలిచి వచ్చినా ఇప్పుడు ప్రమాణం చేస్తా, ఈడికెళ్ళి వచ్చేస్తా. రేపు పొద్దుగాల ఇంటికి పోయి మా ఆవిడనో పంతులను అడిగి రాను, ఇప్పుడు వస్తా, ఇట్లా వస్తా. ఇక్కడ బాత్రూమ్ ఉంటుంది అన్న, రెండు బకెట్ల నీళ్ళు తీసుకొని రా, తడిగుడ్డలతోటి వచ్చి ప్రమాణం చేస్తా.